చక్రవర్తి గారు ఏం జరిగింది?
మాట్లాడకండి.
మామూలుగా ఫణీంద్ర అన్న అతను మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాషింగ్ వర్కర్స్ వెళ్ళేటప్పుడు వర్కర్స్ని తీసుకెళ్ళిన ఆటో డబ్బులు అడిగినందువల్ల ఏదో సమస్యను సృష్టించాడని చెప్పి ఎండీ గారికి ఇక్కడ ఉన్న డబ్బులు పంచడానికి వచ్చిన వీళ్ళు కంప్లైంట్ చేయడం వల్ల ఎండీ గారు ఫణీంద్ర అన్న అతన్ని వర్క్ ఆపమని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఎవరా బోర్డు మీద పేర్లు రా- రాయమని చెప్పింది ఎవరు?
బోర్డు మీద యూనియన్ తరపున జైకర్ గారు, నీరజ గారు, ప్రసన్న, ఆదిలక్ష్మి గారు వీళ్ళందరూ కూర్చున్నారు.
ఉమ్.
వాళ్ళు కూర్చున్న తర్వాత అంటే జైకర్ గారు, నీరజ గారు బోర్డు మీద కంపల్సరీ రాయాలని చెప్పి
అంటే పని ఆపేస్తున్నట్టు ఆయన్ని,
ఇతను పని పని ఎండి గారు ఆదేశించిన వరకు పని ఆపేస్తున్నారు.
అతను తొలగిస్తున్నట్ట, తొలగించేస్తున్నట్టు లేకపోతే పని ఆపేస్తున్నట్టు ఆయనకి?
పని ఆపినట్టు.
పని ఆపినట్టు, వర్క్ ఆపినట్టు.
ఓకే. ఇట్లా చేస్తే ఇంతమంది ఎంతమంది మీ చర్యలు తీసుకున్నారు ఈ రకంగా?
చాలా మంది బోర్డు జీతాలు.
అంటే నేను ఇక్కడ జాబ్ చేసేది ఏంటంటే నా ఎండి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం ఏం చెప్పారో అది చేయడం నా బాధ్యత సార్.
ఎవరు ఎండి గారు? ఎవరు?
హరిప్రసాద్
హరిప్రసాద్ గారు. ఇప్పుడు ఇంటి పని ఆపేస్తారు మరి ఇన్ని?
ప్రస్తుతానికి ఆపాను.
ఉమ్.
మేమందరం కూడా ఆగిపోతాం. ఆయన ఆపేస్తే మేమందరం కూడా ఆగిపోతామండి.
ఏమ్మా?
ఆయన ఒక్కడిని ఇలా ఆపేస్తే మేమందరం కూడా ఆగిపోతాం.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక్కడిని ఆపేస్తే రేపు పొద్దున మాకే వస్తుంది.
అది కరెక్ట్ కరెక్ట్ కాదు కదండి.
ఆపాడు అంటే కనుక మూడు నెలలు నాలుగు నెలల దాకా మమ్మల్ని ఆపేస్తున్నారు, డ్యూటీలో తీసుకోవట్లేదు.
ఇవాళ ఆగండి అమ్మా.
ఒక్కడిని ఆపారంటే అంటే ఒక పది రోజులు ఆపుతున్నారా, రెండు మూడు నెలల దాకా మేము కాళ్ళు పట్టుకుని తిరగాల్సి వస్తుంది. మేము అలాంటి బాధలు పడము. ఆ తేలేది ఏదో ఇవాళ తేలాలి, మాకు మాకు తేలాల్సిందే.
కాదు, అవునండి. అంతకుముందు అనిల్ కుమార్ అతన్ని ఏదో సూపర్వైజర్ గారిని ఏదో అన్నాడని చెప్పేసి ఆ రోజున పనులు ఆపేసేస్తే సందీప్ గారు ఆయన పనులు ఆపేసేసాడు.
మాకు మాత్రం మేము ఆగము, మేమందరం ఆపేస్తాం ఏదైతే అయింది.
పనులు ఆపేస్తే మీరు ఎందుకు ఆపుతున్నారండి, మీకు ఆయనకి ఏం జరిగిందో మేమైతే లేము, మీరు మాకు చెప్తే కనుక తెలుసుద్దని చెప్పి ఆ రోజున సరేనండి అతని ముందు యా అంత అంత ముందు కావాలంటే అతని ముందు నేను చెప్తానండి.
పిలిచి సెటిల్మెంట్ చేస్తారు. ఇప్పటికిప్పుడే చేయండి, డ్యూటీ ఎక్కించండి, డ్యూటీ ఇప్పుడు ఎక్కించండి, పిలిపించి వెంటనే మాట్లాడి డ్యూటీలు ఎక్కించండి.
అది నేను అతనికి క్షమాపణ చెప్పాను. నేను సందీప్ అన్నానని చెప్పి అతనికి చెప్పాను.
లేదంటే కనుక మేము అందరం మాత్రం డ్యూటీ ఎక్కనివ్వం, మాకు పరిష్కారం చేయాలి.
ఏ ఆ రోజున కావాలి, చాలా మంది జరిగింది కాబట్టి ఏంటి ఇప్పుడు మేము డ్యూటీలో లేము, ఒక వర్కర్ని ఆపి వస్తే చెప్పాడు కొడతారా?
ఇలా ఆయనకు ఒక్కడిగా అయింది. అరే మేము ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం, రేపు జూన్ వస్తే రేపు సంవత్సరాలు మేము డ్యూటీలు చేస్తున్నాం.
చెప్పాడు కొడతారన్న ముక్కేంటి?
అందరికి ఒకటే జీతం అయినా సరే ఐకమత్యంగా మేము డ్యూటీలు చేస్తున్నాం.
చెప్పాడు కొడతారన్న ముక్క కరెక్ట్ కాదు కదండి.
మమ్మల్ని మాత్రం ఆ అబ్బాయిని ఆపితే మాత్రం మేము మాత్రం అందరం ఆగిపోతాం.
వర్కర్ నా పేరు అని అడిగితే సార్, ఒక వర్కర్ నా పేరు ఎందుకని అడిగితే చెప్పు తీసి కొడతాను ఎవరిని నువ్వు అడిగితే ఎవరికి మాట్లాడితే చెప్పెట్టి కొడతానని చెప్పు చేసి మీదకి వచ్చింది సార్.
ఏదైతే అయింది అవసరం అయితే మీడియా మీడియాని పిలుస్తాం. మేము కూడా కూర్చుంటాం, గేటు ముందే కూర్చుంటాం. మా మనిషిని ఎందుకు ఆపాడు? తప్పు లేకుండా తప్పు లేకుండా ఎందుకు ఆపేశాడు? మాకు కావాలి.
పక్కన సూపర్వైజర్
ఇక అయిపోయినాయి అవన్నీ వదిలే ఖాళీ.
చెప్పు.
తీరా వచ్చేసరికి సెటిల్మెంట్ అయిపోయింది.
కరెక్ట్ కాదండి.
వంద మంది వర్కర్లు
నేను ఇరవై నాలుగేళ్ల నుంచి పనిచేస్తున్నాను, ఏనాడు ఇట్లాంటివి జరగల.
ఉన్నది వంద మంది పైనే ఉండవు.
ఏదన్నా ఉంటే కనుక మేము మేము వర్కర్లు అందరం ఒకటైపోయి అక్కడే తప్ప ఎవరిలో వాళ్ళకి
ఈ రకంగా జయకర్ గారు ఈ రకంగా చేస్తా
మేము కల్లో కూడా అనుకోలే.
ఆకలేసి పనులు చేయించుకునే వాళ్ళం తప్ప ఇట్లా బోర్డుల మీద పేర్లు రాయటం అది కరెక్ట్ కాదు.
అది బోర్డు మీద పేరు రాయమంటాం, పేరు రాయటం ఓ సినిమా హాల్ లాగా, ఒక బస్ స్టాండింగ్ లాగా
అంటే బోర్డు మీద పేరు రాశారు, అతను మనోధామం దెబ్బతిని ఏదన్నా చేసుకున్నాడు అనుకో, అప్పుడు ఏంటి అతని కుటుంబానికి ఎవరు బాధ్యతలు?
ఒక దొంగలాగా ఒక ఇదిలాగా బోర్డు మీద పేరు
అట్లా బోర్డుల మీద పేర్లు
బోర్డు మీద
రాసి పెట్టారు సార్. అక్కడ
రాయటం ఏంటి?
పేరు రాయటం ఏంటండి?
అయినా నీరజ గారు కాలేజీ మనిషి, ఇక్కడి నుంచి అక్కడికి
ఇక్కడికి వచ్చి పని
ఈ పాయింట్ కావాలి.
వెళ్ళిపోయింది ఆవిడ. మరి ఇక్కడికి వచ్చి ఆవిడ రాసిస్తూ అంటే అంటే అసలు ఏంటి కరెక్ట్ అది?
అసలు ఎండీ గారిని పిలిపించండి.
అది కరెక్ట్ కాదు కాబట్టి ఆవిడ పిలిపించండి, ఎండీ గారిని పిలిపించండి, కాలేజీ నుంచి ఎవరైతే
అసలు ఇవాళ ఎండీ గారిని పిలిపించండి, నేను క్షణంగా పిలిపించండి.
మెడికల్ కాలేజీ వాళ్ళు రాసి
రాశారో వాళ్ళందరినీ పిలిపించి ఇదేంటో తెలుసుకోండి.
సూపరింటెండెంట్ గారు కూడా మేము కూడా లెటర్లు పెడతాం ఇప్పుడు.
బోర్డు మీద
ఎండీ గారిని పిలిపించండి.
అదేమని అడిగితే
ఏదో తేలేదాకా
పేరు
ఎందుకు అన్నాడు ఆ మాట?
ఏదో తేలేదాకా మేము డ్యూటీలు ఎక్కం.
ఎవరు చెప్పారు ఎన్ని మాటలు?
అదే ఆగండి, అదేమంటే అతను రాకపోతే మగవాళ్ళు కూడా ఆగిపోతారంటే
ఎండీ గారు పిలిపించండి.
ఎవరు అడగకూడదంట.
మగవాళ్ళు ఆగిపోతే కొంచెం వాళ్ళని తీసుకొచ్చి పని చేద్దామన్నారంట.
అడగకపోతే ఎట్టా? వంద మంది
మగవాళ్ళు పని ఆగిపోతారని అంటే కొంచెం వాళ్ళని తీసుకొచ్చి పని చేస్తాను అన్నాడు అంట జయకర్ గారు. ఆ మాట అసలు అది కరెక్ట్ కాదు కదా. కొంచెం వాళ్ళని తీసుకొచ్చి పని చేస్తే ఏంటి? వాళ్ళు సేరగా ఉన్నారా? వచ్చి పనులు
ఒక నాయకుడు, ఒక ఈయన నాయకుడు చేసే పద్ధతి అదేనా?
ఏదైనా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడాలండి.
మనుషులు ఆగిపోతే పెట్టే విధంగా పెట్టే విధంగా పోరాడాలి.
తప్పు ఉందనుకో మీరు రెండు కొట్టండి, మేము రెండు కొడతాం అతన్ని.
ఒక మనుషులు తీసేసే విధంగా కక్ష సాధింపు చర్యగా చేస్తున్నారు సార్. అదే మనుషులు మగపిల్లలు ఆగిపోతే వచ్చే వాళ్ళని పెట్టి నేను వర్క్ చేపిస్తాను, ఎవడ ఎవడొస్తాడో చూస్తాను,
అసలు తప్పుగా ప్రవర్తించిన అబ్బాయి కూడా
చెప్పాంగా డ్యూటీ లెక్క ఇదేదో చేయలే వరకు డ్యూటీలు మట్టి
మనిషిని ఆపేస్తాడు వెనకాల ఎవడొస్తాడో చూస్తాను,
ఉద్యోగాలు వస్తే మనం ఇక్కడ ఊరుకుంటామా
ఎవరు ఎక్కరు.
తెల్లారి ఎందుకు ఆపారు వర్కర్ అని అడిగితే ఒక సూపర్వైజర్ చెప్పు తీసుకుని ఒక వర్కర్ చెప్పు తీసుకుని కొడతా మీదకి వచ్చింది సార్.
ఏంటి? ఏమన్నా కోసి కారం పెడతాం ఒకటికి.
మాట్లాడితే చెప్పెట్టు కొడతానన్నారు. ఈ దౌర్జన్యం అన్న ఈ దౌర్జన్యం ఏంటో మాకు అర్థం కావట్లేదు సార్.
రెండు రాసుకో చెప్పు తీసుకుని కొడతాను, పీకుతావా రా పీకుదు కానీ
వాళ్ళ ఈయన మీద చేశారు, రేపు పొద్దున ఎంతమంది మీద చేస్తారో మాకు అర్థం కాక మేము పని పని ఆపేసాం సార్.
చెప్పొద్దావే మాటలు. మరి అన్న మాటలు చెప్పొద్దండి.
ఈ ఈ విషయం తెలిసేదాకా మేము వర్క్లోకి వెళ్ళాం. మా ఎండీ గారు రావాలి, ఎందుకు ఆపారో మాకు మా అందరికి చెప్పాలి.
మీద మీదకి వస్తే.
మాకు ఇది క్లియర్ అయితే కానీ పనిలో తీసుకుంటే కానీ మేము పనిలోకి వెళ్తాం సార్, లేకపోతే వెళ్ళాం సార్.